మట్టికొండల గ్రామం. ఆలోచనల విలువ నేర్పిన రోజు. భయాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్చుకున్న తర్వాత వీర జీవితం మరింత నిశ్శబ్దంగా మారింది. అయినా అతనికి లోపల ఒక సందేహం మాత్రం పెరుగుతూనే ఉంది. నా ఆలోచనలే నా జీవితాన్ని మార్చుతాయా? లేదా పరిస్థితులే నన్ను నడిపిస్తాయా? అతను ఈ ప్రశ్నతో చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఈసారి చెట్టు గాలి కాదు, ఒక కొత్త ప్రయాణం అతన్ని ఎదురుచూస్తోంది.
మట్టికొండల గ్రామానికి ఆహ్వానం. ఒకరోజు వేళ్లాడుతూ పాత తాటిచెక్క కట్టెల మధ్య పడి ఉన్న పుస్తకాన్ని వీరు కనుగొన్నాడు. పుస్తక కవర్ మీద ఒక వాక్యం: నీ ఆలోచనల రంగు నీ జీవితాన్ని రంగుల తీస్తుంది. అతను పుస్తకం తెరిచాడు. లోపల ఒక పాత మ్యాప్. అందులో ఒక గ్రామం పేరు మట్టికొండలు. అతనికి ఎందుకు తెలియదు కాని ఆ గ్రామం తనను పిలుస్తోంది అన్న అనుభూతి వచ్చింది. ఆత్మస్వరం సున్నితంగా వినిపించింది. వెళ్ళిరా వీరా, నీ ప్రశ్న అక్కడే ఎదురుగా నిల్చుంది.
ప్రయాణం ప్రారంభం. వీరు చిన్న సంచి వేసుకుని ఉదయాన్నే బయలుదేరాడు. మట్టికొండలు గ్రామం కేవలం కొండకాదు, అది నేలనుంచి ఆకాశం వరకు మట్టిలా నడుస్తూ కనిపించే పెద్ద రాతి చర్యల వరుస. గ్రామం చేరగానే ఒక ఆశ్చర్యం ఎదురైంది. అక్కడి ప్రజలు ఒకే సంఘటనను భిన్నంగా వర్ణిస్తున్నారు. ఎవరైనా వీరునడిగినట్టు, ఈరోజు వర్షం వచ్చింది కదా? ఒకరంటారు, అయ్యో మా దురదృష్టానికి ఇంకో వర్షం. మరొకరంటారు, దేవుని వరమయ్యా, నేల పుడుస్తుంది. అదే వర్షం, కాని రెండు వేరు జీవితాలు. వీరు ఆశ్చర్యపడ్డాడు.
ఆలోచనల గురించి నేర్పిన ఇద్దరు అన్నదమ్ములు. గ్రామం అంచున ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ధనవా మరియు దుఃఖవా. ఇద్దరికీ ఒకే ఇల్లు, ఒకే కుటుంబం, ఒకే పని. కాని జీవితాలు రెండు దిశలలో.
దుఃఖవ కథ. నెగిటివ్ మనస్సు. దుఃఖవ ఇంట్లోకి వెళ్ళగానే వీర గమనించాడు. అతని ముఖం ఎప్పుడూ బాధతో నిండి ఉంది. అతను ఇలా అంటాడు: గాలి వచ్చింది అంటే పంటలు ధ్వంసమవుతాయని భయం. వాన వచ్చింది అంటే పైకప్పు చెడిపోతుందేమో అని భయం. ఎండ అంటే నా పంటలు ఎండిపోతాయేమో అని భయం అంటూ నా జీవితమంతా భయాలే. వీర అడిగాడు, ఎప్పుడైనా మంచి జరిగితే? దుఃఖవ విచిత్రంగా నవ్వి, అది కూడా ఎక్కువ కాలముండదు, అది కూడా నన్ను వంచిస్తుంది. వీర గమనించాడు. బయట ప్రపంచం కాదు, దుఃఖవకు భీతరు పుట్టే ఆలోచనలే అతని జీవితాన్ని నడుపుతున్నాయి.
ధనవ కథ, పాజిటివ్ మనస్సు. అదే వీరు ధనవ ఇంటికి వెళ్ళాడు. అక్కడ వెలుగు, నవ్వులు, ఆనందం. ధనవ వాటర్ పొట్లాని నిందుస్తూ అన్నాడు, వానపడింది కదా, నేల తడుస్తుంది. రేపు నా విత్తనాలు వేల కథలుగా మొలుస్తాయి. వీర అడిగాడు, కాని అదే వానదే నీ అన్నకు బాధ. ధనవ చిరునవ్వుతో, జీవితమొక కాన్వస్ లాంటిది. నువ్వు ఏ రంగుతో రాస్తావో అదే నీ కథ అవుతుంది. ఘటనలు ఒకటే, వాటిని చూసే మా కళ్లే వేరు. వీరలో ఏదో కదిలిపోయింది.
ఇద్దరు జీవితాల లోతు వీర చూశాడు. ధనవ చేతిలో ఉన్న పంటలు మానసిక శాంతితో మొలుస్తున్నాయి. దుఃఖవ చేతిలో ఉన్న పంటలు భయంపో ఎండిపోతున్నాయి. అప్పుడు వీరు నిజం అర్థం చేసుకున్నాడు. జీవితం మీద మన ఆలోచనలు మనమే వేసుకునే రంగులు. అన్నీ మనతోనే మొదలవుతాయి. నిద్రలేచినప్పుడు మనం చెప్పుకునే మొదటి ఆలోచనతోనే. అది ఎంతో పెద్ద రోజును తయారుచేస్తుంది. వీరలో పుట్టిన మార్పు. సాయంత్రం వీరు ఆత్మస్వరాన్ని వినడానికి చెట్టు దగ్గర కూర్చున్నాడు. ఆత్మ మాట్లాడింది. నీ ఆలోచన ఏ స్వరంలో ఉండితే నీ జీవితం కూడా అదే రాగంలో సాగుతుంది. మంచి ఆలోచన ఒక దీపంలాంటిది. ఒక చిన్న వెలుగు కూడా చీకటిని తరిమేస్తుంది. వీర నిశ్శబ్దంగా కళ్ళు మూసుకున్నాడు. ఆత్మ, ఘటనలు నీ చేతుల్లో లేవు, కాని స్పందన నీ చేతుల్లో ఉంది. స్పందనను మార్చితే జీవితమే మారిపోతుంది.
తిరుగు ప్రయాణం. వీరగ్రామం విడిచి తన ఊరికి తిరిగి వస్తున్నప్పుడు అతనిలో ఒక స్పష్టత. ఆలోచనలే రేపటి దారిని నిర్మిస్తాయి. ఆలోచనలే మనం ఎవరో చెబుతాయి. ఆలోచనలే మన భవిష్యత్తును రాస్తాయి. అతను చెట్టు వద్ద కూర్చొని తనలోనే అనుకున్నాడు. ఇప్పటినుంచి నేను నా ఆలోచనలకు కాపలాదారు.
ఎపిసోడ్ ముగింపు సందేశం. ఘటనలు నిన్ను బాధిస్తున్నాయనిపించినా అవి కాదు. నీ ప్రతిస్పందన, నీ ఆలోచన, నీ లోపలి మాటే నిన్ను బాధిస్తుంది. ఆలోచనలను శాంతిగా చూస్తే జీవితం తేనెలా మారుతుంది. అవి అలజడిని వదిలేస్తే జీవితం మేఘంలా కరిగిపోతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.